జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తరయోగము ఒకటవ శ్లోకము. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నా గొప్పతనాన్ని, నా వైభవాన్ని, నా మాహాత్మ్యాన్ని విని నువ్వు సంతోషిస్తూ ఉన్నావు. అందుకని నీ హితాన్ని కోరి చాలా గొప్పదైనటువంటి నా వైభవాన్ని గురించి మళ్ళీ నీకు విస్తారంగా చెబుతూ ఉన్నాను, సావధానంగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా శ్రీకృష్ణ పరమాత్మ వైభవాన్ని శ్రద్ధగా వింటూ సంతోషిస్తూ ఉన్నాము కనుక ఆ భగవానుడు తన వైభవాన్ని మరింత విస్తారంగా మనందరికీ ఉపదేశం చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క వైభవాన్ని మరింత శ్రద్ధతో వినడానికి మనము సిద్ధపడుతూ మన జన్మను సార్థకం చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం.
నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట పదకొండవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గోపికలు కృష్ణుడి యొక్క అల్లరి గురించి యశోదమ్మకు ఫిర్యాదు చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ యశోద, మేము ఇంట్లో మా పనులు చేసుకుంటూ ఉంటే గదుల్లోనికి వెడుతూ ఉన్నాడు మీ కృష్ణుడు. ఏ గదిలో ఎక్కడైనా చీకటిగా ఉంటే అప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడంటే ధృత మణిగణం స్వాంగమర్ధ ప్రదీపం, చీకటిగా ఉన్నటువంటి గదిలో తాను వెతుక్కోవలసినటువంటి వస్తువుల కోసమని వెలుతురుని ఎట్లా తయారు చేస్తున్నాడంటే తన ఒంటి మీద ఉన్న ఆభరణముల కాంతిని ఉపయోగించి ఆ కాంతిలో ఆ గదిలో ఉన్న వాటిని నీ కృష్ణుడు దొంగిలిస్తున్నాడు తల్లి. అట్లా నీ కృష్ణుడు ఎన్నో ఉపాయములతో మా ఇండ్లలోని పాలను, పెరుగును, వెన్నను దొంగిలిస్తున్నాడమ్మా. అయితే ఎప్పుడైనా దొంగతనము చేస్తూ ఉన్నప్పుడు మేము పట్టుకుంటే, మేము కృష్ణా నువ్వు దొంగవి అని అంటే అప్పుడు నీ కృష్ణుడు ఏమంటున్నాడంటే నేను దొంగను కాను, నువ్వే దొంగవు అంటూ మమ్మల్ని వదిలించుకొని తుంటరి మాటలు చెబుతూ మా ఇండ్లను అపవిత్రం చేస్తూ ఉన్నాడు.
మా ఇండ్లలో పవిత్రమైనటువంటి ప్రదేశములలో మలమూత్రాదులు చేసి అపవిత్రము చేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఓ యశోదాదేవి, అదిగో చూడు, ఇప్పుడు నీ దగ్గర నీ కుమారుడు ఎట్లా కనిపిస్తున్నాడంటే మంచి బుద్ధిమంతునిలాగా కూర్చున్నాడు నీ దగ్గర. ఓ యశోదాదేవి, ఇంకా నీ కుమారుడు ఏమేం చేస్తున్నాడో చెప్తున్నాం విను. ఆడంజని వీరల పెరుగోడక నీసుతుడు త్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు మృచ్చనుచు నత్త కొట్టె లతాంగీ. ఓ యశోదాదేవి, మా ఇండ్లలో దొంగతనము చేస్తూ ఒక్కొక్కరి ఇంట్లో పెరుగు మొత్తము త్రాగేసి ఇంకా ఏం చేస్తాడంటే నీ కృష్ణుడు త్రాగేసి పోతూ పోతూ నిద్రపోతూ ఉండేటటువంటి ఆ ఇంటి కోడలి మూతికి కొద్దిగా పెరుగు పూసి వెళ్ళిపోతున్నాడు. ఇక ప్రొద్దున్నే లేచాక అత్తగారు కోడల్ని చూచి దొంగ తిండి తింటోంది ఈ కోడలు అని కోడల్ని కొడుతుంది తల్లి. ఆ రకంగా నీ కృష్ణుడు అత్తాకోడళ్లకు మధ్యలో గొడవ వివాదాన్ని పెడుతున్నాడు, రకరకాల అల్లరి చేష్టితములు చేస్తున్నాడు తల్లి అంటూ గోపికలంతా యశోదాదేవికి చిన్ని కృష్ణుడి అల్లరి చేష్టితములను గురించి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము ఒకటవ శ్లోకము. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా.
భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః. యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.